Hi and welcome to TeluguStop. Bharat నుంచి విదేశాలకు వలస వెళ్లిన ఎన్ఆర్ఐలు అక్కడి ఉద్యోగాలలో స్థిరపడి ఉన్నత స్థాయిలో చేరుకుంటూ తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును చాటుకున్నారు. తాము ఈ స్థాయిలో ఉండడానికి భారత్లో తాము నేర్చుకున్న విద్యా విధానమేనని, తమ పిల్లలు కూడా భారతీయ విద్యా విధానం అలవరుచుకోవాలని భారత్లోని పలు వర్సిటీలలో చేర్చుతూ ఉంటారు. కేంద్రం సైతం భారత ఎన్నారై విద్యార్థులు అలాగే విదేశీ విద్యార్థులకు ప్రత్యేక సీట్లను కేటాయిస్తోంది. ఈ నేపథ్యంలోనే కేంద్రం ఎన్నారై విద్యార్థులకు కీలక సూచనలు చేసింది. భారత్లో చదువుకోవాలని వివిధ దేశాల నుంచి వచ్చే విదేశీ ఎన్నారై విద్యార్థుల కోసం కేంద్రం ప్రత్యేక అవకాశాలు కల్పిస్తోంది. ఇందులో ముఖ్యంగా ఎన్నారై విద్యార్థులకు స్కాలర్షిప్లు అందిస్తోంది. అయితే ఇదేం కొత్త కాదు. 2006, 2007 మధ్యకాలంలో భారత ప్రభుత్వం ఎన్నారై విద్యార్థులకు స్కాలర్షిప్స్ అందిస్తూ ఆర్థిక సాయం చేస్తోంది. వర్సిటీలలో ప్రొఫెషనల్, నాన్ ప్రొఫెషనల్ కోర్సులు చేసేవారు ఇందుకు అర్హులుగా కేంద్రం ప్రకటించింది. ఇదిలా ఉంటే భారత్లో ఉంటూ ఇక్కడి వర్సిటీలలో చదువుకునే ఎన్నారై విద్యార్థులు ఇందుకు అర్హులుగా పేర్కొంది. ఈ స్కాలర్లు కోరుకునేవారు దరఖాస్తులకు పంపవలసిన చివరి తేదీ 2021 నవంబర్ 30గా ప్రకటించింది. చివరి తేదీలోగా ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని సూచించింది. ఎన్నారై విద్యార్థుల కోసం వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు గాను కేంద్రం ఎప్పటికప్పుడు నూతన విధానాలను అనుసరిస్తూనే ఉంటుంది. భారత్లో నిర్వహించే నీట్ పరీక్షకు kuwait నుంచి ఎంతో మంది భారత ఎన్నారై విద్యార్థులు వస్తుంటారని, కరోనా నేపథ్యంలో తమకు ఇక్కడే నీట్ పరీక్ష నిర్వహించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరడంతో వారి విజ్ఞప్తి మేరకు తాజాగా నీట్ పరీక్షను మొట్టమొదటిసారిగా kuwait లో నిర్వహించిన విషయం విదితమే. ఇవి ఈ వీడియోకి సంబంధించిన పూర్తి విషయాలు. ప్రతిరోజు telugu వార్తా విశేషాల కోసం మా telugustop ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్, డైలీ హంట్లో తెలుగు స్టాప్ను ఫాలో అవ్వండి. నిరంతర విశేషాల కోసం telugustop వెబ్సైట్ను చూడండి. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అన్నీ సులభంగా తెలుసుకోండి.